నేను నా పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత, కొంత పరిశోధన ద్వారా, కొంత పుస్తక పరిజ్ఞానం ద్వారా మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ నమస్కారం అండి. beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వస్తువులు కనుక దానం చేస్తే లక్ష్మీదేవిని గెంటేసినట్లేనంట, మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందంట. ఈ దానాలతో మనం సర్వనాశనం అవుతామంట. మరి ఆ దానాలేంటో తెలుసుకుందామా? మానవ జన్మకు సార్థకత సాటి మానవుని మంచి కోరడమేనంటారు పెద్దలు. సాటి మానవుడు కష్టాల్లో ఉంటే ఆదుకోవాలని, మనకు ఉన్నంతలో సాటివారి సంతోషం కోసం కొంత దానం చేయాలని, అప్పుడే ఇహపరలోకాల్లోనూ మనకు శాంతి సంతోషాలు లభిస్తాయని చిన్నతనం నుండి నూరిపోస్తుంటారు. కానీ దానాల విషయంలో మాత్రం శ్రీశ్రీ చెప్పినట్లు కాదేది దానానికి అనర్హం అనరాదంటున్నారు పండితులు. కొన్ని వస్తువులను దాన రూపంలో కానీ ఉచితంగా కానీ ఇస్తే సర్వనాశనం అయిపోతారంటూ హెచ్చరికలు కూడా చేస్తున్నారు. ఆ వస్తువులేంటో చూడండి మరి. సూదులు, కత్తెరలు, కత్తులు. ఈ వస్తువుల్ని దానం చేస్తే కోరి సంసారంలో నిప్పులు పోసుకున్నట్లేనట. భార్యాభర్తల మధ్య విభేదాలు రావడంతో పాటు జీవితంలో ఏదీ కలిసి రాదని అంటున్నారు. ఇక రెండవది పాడైన ఆహారం. తెలిసి కానీ తెలియక కానీ చెడిపోయిన ఆహారాన్ని దానం చేయకూడదు. ఇలా భుజించే యోగ్యం కానీ ఆహారాన్ని దానం చేస్తే ఇక వారు కోర్టు మెట్లు ఎక్కవలసిందేనంట. ఏదో ఒక సమస్యల్లో ఇరుక్కుని కోర్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయవలసిందేనట. అలాగే ధనం సైతం వచ్చింది వచ్చినట్లు ఖర్చయిపోయి దరిద్రులుగా మిగిలిపోతారంట. ఇక మూడవది విరిగిన లేదా పగిలిన లేదా చిరిగిన వస్తువులు, విరిగిన కంచాలు, పాత్రలు కానీ, పగిలిన కుర్చీలు కానీ, మరేదైనా ఫర్నిచర్ కానీ, చినిగిన దుస్తులు కానీ దానం చేయకూడదు. అంటే ఆ వస్తువు దేని కొరకు ఉద్దేశించబడిందో ఆ పనికి అనర్హమైనప్పుడు ఖచ్చితంగా ఇతరులకు ఇవ్వరాదు. వాటిని దానం చేయడం అటుంచి అసలు ఇంట్లో ఉంచుకోవడమే తప్పట. వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ బారిన పడతారంట. వాటిని దానం చేస్తే అదృష్టం కలిసి రాకపోగా తాడుని ముట్టుకున్నా పామై కరుస్తుందంట. అంటే తలపెట్టిన అన్ని కార్యాల్లోనూ అపజయాలే ఎదురవుతాయంట. ఇక నాలుగవది చీపురు కట్టలు. చీపుర్లను కొన్ని ఊళ్ళలో లక్ష్మీదేవి అని భావిస్తుంటారు. ఇక వాటిని దానం చేయడం అంటే చేజేతులా లక్ష్మీదేవిని గెంటేసినట్లే. చీపులను దానం చేసిన వారి ఇంట లక్ష్మీదేవి ఉండదంట. ఇక ఆఖరిది ఐదవది ప్లాస్టిక్ వస్తువులు. ప్లాస్టిక్ వస్తువులనైతే దానం చేయడం అటుంచి కాసేపు వాడుకుని తిరిగి ఇచ్చేందుకు అరువుగా కూడా ఇవ్వద్దంటున్నారు. కెరీర్ నాశనం అయిపోతుందని, నిలకడలేవి వెంటాడుతుందని హెచ్చరిస్తున్నారు. మరి మీరు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని ఇప్పుడు నేను చెప్పిన 5 వస్తువులు ఎవరికి పొరపాటును కూడా దానం చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.